రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న దుబ్బాక ఉప ఎన్నికల్లో congress పార్టీ తరఫున శ్రీనివాసరెడ్డికి మద్దతుగా ఆలేరు నియోజకవర్గ congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీర్ల అయిలయ్య గారు ఇక్కడ దుబ్బాక ప్రచారానికి వచ్చారు. ఆయన దౌలతాబాద్ మండలంలోని మాచన్పల్లి గ్రామానికి ఇన్ఛార్జ్గా తీసుకుని తన యొక్క సేవలను తనదైన పద్ధతిలో తన యొక్క ప్రచారణ శైలితో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఐలయ్య గారిని మనం మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ దుబ్బాక ఉప ఎన్నికలలో congress పార్టీ గెలుస్తుందంటారా?
100కి 100 రూపాయలు congress గెలుస్తుంది. ఎందుకంటే ఏ ప్రజలను అడిగినా, ఏ పెద్దమ్మని అడిగినా, ఏ చిన్నమ్మని అడిగినా గతంలో స్వర్గీయ ముత్యంరెడ్డి గారు చేసిన పనులే తప్ప ఈ 4 దఫాలుగా రామలింగారెడ్డి గారు మా దుబ్బాక ఏం చేయలేదు. ముఖ్యంగా కేసీఆర్ గారు దొంగ మాటలు చెప్పి అక్కడ గజ్వేల్ను ఇక్కడ సిద్దిపేటని అభివృద్ధి చేసుకుని తప్ప దుబ్బాకలో వాళ్ళు చేసింది ఏం లేదు. ఈసారి దుబ్బాకలో ఖచ్చితంగా trs పార్టీకి గుణపాఠం చెప్తామని చెప్పి అందరూ ముక్తంగా చెప్తున్నారు.
ఇప్పుడు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ ప్రజెంట్ ఇవాళ కేసీఆర్ గారి మీటింగ్లో trs తప్పించి congress bjp కి ఎలాంటి డిపాజిట్ కూడా రావు అని చెప్పి వ్యాఖ్యానించారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ప్రజలు ఆలోచన చేస్తున్నారు. గతంలో కేసీఆర్ గారు మాయమాటలు నమ్మిరు, కానీ ఈ 7 ఏళ్ళు కూడా ఆయన ఏదైతే హామీలు ఇచ్చిండో ఫస్ట్ ఎస్సీలనే ముఖ్యమంత్రి చేస్తున్నాడు, దళితులకు 3 ఎకరాలు అన్నాడు, గ్రామ గ్రామాన డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఏ ఒక్కటి కూడా నెరవేరకుండా కళ్ళబొల్లి మాటలతో కాలం గడిపింది. కాబట్టి కేసీఆర్ గారిని ఈసారి దుబ్బాకలో బొంద పెడదామని చెప్పి ఓటర్లంతా ఎదురు చూస్తున్నారు.
ఈ దుబ్బాక నియోజకవర్గంలో trs పాలనలో ఎలాంటి అభివృద్ధి అయినా జరిగిందంటారా?
అభివృద్ధి అనే శూన్యం. స్వర్గీయ ముత్యంరెడ్డి గారే ఇక్కడ సీసీ రోడ్లు కానీ, ఇక్కడ స్కూల్ బిల్డింగ్లు కానీ, కాలేజీలు, అదేవిధంగా మార్కెట్ యార్డు, బస్ సౌకర్యాలు సుమారు ఒక 80 కుంటలు కట్టించిన చరిత్ర చెరుకు ముత్యంరెడ్డి గారే. ఏ ఇంటికి పోయినా చెరుకు ముత్యంరెడ్డి మా లీడరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది స్వర్గీయ చెరుకు ముత్యంరెడ్డి. ఆయన వారసుడు ఇప్పుడు నిలబడ్డాడు. కాబట్టి మేము పార్టీలకు అతీతంగా కూడా మేము congress కోటేసి ముత్యంరెడ్డి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి ప్రతి ఓటరు కూడా, ప్రతి అమ్మ అక్క కూడా చెప్తున్నారు.
సార్, ఇక్కడ మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు, శ్రీనివాస్ రెడ్డి గారి తరపు నుంచి మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, మీకు ఎలాంటి స్పందన లభిస్తుంది ప్రజల నుంచి?
ప్రజల నుంచి భారీ స్పందన ఉంది. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకోలే, ఒక ముత్యంరెడ్డి తప్ప. ఇప్పుడు గెలిచిన లీడర్లంతా కూడా వాళ్ళు ఏమున్నా అక్కడ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ కు రామలింగారెడ్డి ఆయన సొంత ఊరికే పరిమితమైంది కానీ మా ప్రజలను పట్టించుకోలేదు. అందువల్ల ఈసారి మేము congress పార్టీకి ఓటేస్తాం. గతంలో ఆయన చేసిన సేవలకే మేము గుర్తింపుగా ఈసారి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి ఈ దుబ్బాక కానుక ఇస్తామని చెప్పి ముక్తకంఠంతో చెప్తున్నారు.
సార్, ఇటు bjp నుంచి రఘునందన్ రావు గారు తనదైన శైలిలో తన ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే మీ congress పార్టీ తరపు నుంచి మీరు ఎలాంటి వాగ్దానాలు
ఏదైతే ఉచిత హామీలు ఇచ్చిండో, మేము మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 2000 పింఛన్ 2000 మేము చెప్తే ఆయన 2016 అన్నాడు. నిరుద్యోగ భృతి మేము 3000 ఇస్తుంటే ఆయన 3016 అన్నాడు. అన్ని కూడా ఉచిత హామీలు congress పార్టీ మేనిఫెస్టోనే కాపీ కొట్టింది తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలే. అప్పుడు congress పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి స్థలమున్న చోటే కనీసం ఒక 75,000 నుంచి 1,00,000 రూపాయలు శాంక్షన్ చేసేది. కానీ దానికి విరుద్ధంగా congress వాళ్ళు కట్టేది డబ్బా ఇండ్లు, నేను డబుల్ బెడ్రూమ్ అన్నాడు. రమ్మనండి హరీష్ రావు గారు గొప్పలు వస్తుండు కదా, మా మాచన్పల్లి ఇక్కడ అపాచిపల్లి గ్రామంలో రెండు నేను ఇన్ఛార్జ్ తీసుకున్నా, రెండు గ్రామాలు చూస్తున్నా, ఏ గ్రామంలో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ కాదు కదా, అసలు trs చేసిన పనులే లేవు. దానికి ఇక్కడ స్పందన ఎక్కువ ఉంది. నేను కూడా ఆలేరులో చేసిన సేవలు ఇక్కడ ఖచ్చితంగా ఆలేరుని ఏదైతే దత్తత తీసుకున్నో ఇక్కడ మాచన్పల్లి, అపాచిపల్లి కూడా ఈ 3 సంవత్సరాలు దత్తత తీసుకొని అధికారం ఉన్నా లేకున్నా మా బీర్లా ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి అండగా ఉంటా అని చెప్పి వాళ్ళకు భరోసా ఇవ్వడంతో ఇలా మాచన్పల్లి 90% congress వైపు ఎదురు చూస్తున్నారు. నిన్న మొన్న పిల్లలు కూడా కొంతమంది పార్టీ మారినా కానీ ఇలా మా ఐలాండ్ వల్ల మా గ్రామం అభివృద్ధి అయితేనే ఉద్దేశంతో ఇలా పిల్లలంతా పార్టీలో చేయడం జరిగింది.
ప్రభుత్వంలో ఉన్న bjp పార్టీ పైన వ్యతిరేకతను కానీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న తెరాస ప్రభుత్వం యొక్క వ్యతిరేకతను కానీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సఫలం అవుతున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే కేసీఆర్ గారి ఉచిత హామీలు చెప్తున్నాం. అక్కడ కేంద్రంలో కూడా అధికారం వస్తే ఏదో నల్లధనం తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు పంచుతా అన్నాడు. జీఎస్టీ పెట్టి ఒక గుదిబండ చేసిండు, నోట్ల రద్దుతోటి కూడా అందరిని దివాలా తీసేటట్టు చేసిండు. కాబట్టి ఇక్కడ bjp వల్ల, ఇక trs వల్ల ఒరిగింది ఏం లేదు. ఇక దుబ్బాక ప్రజానికం మొత్తం congress వైపు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా congress పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ప్రతి గ్రామాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో congress పార్టీ చేసినటువంటి పనులను రేపు రాబోయే రోజుల్లో congress పార్టీ అధికారంలోకి వస్తే చేసే పనులను వివరించుకుంటూ congress సహాయంలోనే అభివృద్ధి అయింది తప్ప ఈ దుర్మార్గుని ఉచిత హామీలతోటి, కళ్ళబొల్లి మాటలతోటి మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఇవాళ అప్పుల పాలైంది. ఏ రకంగా అప్పులైంది? ఇలా ప్రాజెక్టుల పేరు మీద కోట్లు దండుకొని ఎలక్షన్లు రాగానే ఓట్లను పంచి, నువ్వు పైసలను పంచి ఓట్లు కొల్లగొట్టుకుంటూ ఇప్పటిదాకా. కానీ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకురు, వీడేమైనా మాయ మాటలు చెప్పి మా ఓట్లను కొంటుండు. కానీ ఈసారి ఖచ్చితంగా trs పార్టీని పొందబెడతాం. గతంలో కూడా కేంద్రంలో congress ఉన్నప్పుడే జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టింది. దానివల్లనే ఇలా పల్లెల్లో ఇలా రైతులకు కానీ కూలీలకు కానీ పని దొరుకుతుంది. ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం congress పట్టిందో అది ఎస్టీలకు, ఎస్సీలకు, ముఖ్యంగా మైనార్టీలకు ఎంతో ఉపయోగంగా ఉంది. కాబట్టి మళ్ళొకసారి congress అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి congress కి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి అమ్మ, ప్రతి అక్క ఇలా చేయి గుర్తు ఓటేయాలని చెప్పి ముందుకు వస్తాం.
ఈ ఉప ఎన్నికల్లో trs ప్రభుత్వం పెన్షన్ నిర్వహించాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేగవంతం చేయాలి. trs ప్రభుత్వం
మీరు కూడా అర్థం చేసుకోవాలి. 7 సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్ళకి కానీ, వయసు 65 ఏళ్ళు ఉన్న వాళ్ళకి కానీ, వికలాంగులకు కానీ ఏ ఒక్క పెన్షన్ కూడా శాంక్షన్ చేయలే. గతంలో ఏదైతే 200 పెన్షన్ ఉందో ఇప్పుడు అవి 1000 రూపాయలు చేసి మేము ఎలక్షన్లో మేనిఫెస్టోలో 2000 పెడితే 2016 పెట్టిండు. కనీసం ఏ ఒక్క పెన్షన్ కూడా భర్తీ చేయకుండా ఇలా 6 సంవత్సరాల నుంచి నింపని పెన్షన్లు దుబ్బాకలో ఎమ్మెల్యే చనిపోతే ఇలా పెన్షన్ నింపి ఆధారబాదరగా పెన్షన్ ఇస్తున్నాడు. అంటే వేరే కాన్స్టిట్యున్సీలో ఎవరైనా చనిపోతేనే కొత్త పెన్షన్లు ఇస్తారా? మీరు ఎలక్షన్ రాగానే సంక్షేమ పథకాలు బయట పెడతారా? ఇది కేసీఆర్ గారి దుర్మార్గ పాలనకు నిదర్శనం. ఎలక్షన్లు వచ్చినప్పుడే డబ్బులు పంచి హామీలు ఇచ్చి గెలుస్తున్న కేసీఆర్ కు ఈసారి మేము డబ్బులకు లొంగం, మీ పెన్షన్ లొంగం. మా రాష్ట్రంలో మా సోనియా గాంధీ మా పిల్లల బలిదానం, మా ఆత్మ గౌరవం కోసం తెలంగాణ ఇచ్చింది కాబట్టి దానికోసం తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఆత్మ గౌరవం కోసం ఈసారి తెలంగాణలో దుబ్బాకను గెలిపించి ఆమె కానుక ఇస్తామని చెప్పి ప్రతి పల్లెలో congress పార్టీకి జయకొత్తరు. అత్యధికంగా ఓట్లేసి ఇలా చెరుకు శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు.
చివరిగా మీరు ప్రజలకు చెప్పాల్సింది, చివరిగా మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు congress పార్టీ?
మేము ఒకటే, తెలంగాణ ఇచ్చిన congress పార్టీగా విద్యార్థుల బలిదానాలు నాగొద్దు, ఆగాలి, నిరుద్యోగం పోవాలి, నిధులు నియామకాలు నీళ్ళు అనే నాని మీద ఇలా తెలంగాణ ఇచ్చినాం. ఒక దుర్మార్గ చేతిలో తెలంగాణ పోయింది కాబట్టి congress పార్టీకి ఓటేస్తే మళ్ళీ ఆయన బంగారు తెలంగాణ అన్నాడు, కానీ ఆయన ఇల్లునే బంగారం చేసుకున్నాడు. కాబట్టి మేము అధికారంలోకి వస్తే గతంలో కూడా congress పార్టీ రైతులకు మేలు చేసింది. ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ ఆ రోజు బ్యాంకులను జాతీయం చేసింది, 20 సూత్రాల పథకం పెట్టింది, ఇలా ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. ఆ రోజు ఇందిరమ్మ పెంక అనేది పెద్దలందరూ చెప్తారు. ముఖ్యంగా ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అండగా ఉన్న పార్టీ అంటే congress పార్టీ. మళ్ళీ అధికారంలోకి వచ్చి తెలంగాణను అన్ని రాష్ట్రాల్లో ముందు నిలపడానికి congress పార్టీ ముందుంది కాబట్టి ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. 2 సార్లు ఒక దుర్మార్గుని ఓటేసినాం, ఈసారి ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చిన తల్లికి మేము చేయి గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రజలంతా చేయి గుర్తు వైపు చేస్తున్నారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం JANAM TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.